అండి నమస్తే అందరికీ, నా పేరు వచ్చి రోహిత్ అండి. మా తెనాలి, తెనాలిలో మన కార్ బజార్ అయితే ఉంది పెదరావూరు ఫ్లాట్స్లో. ఈ ముందుకి ఈరోజు ఢిల్లీలో కారు ఉందండి, Baleno రెండు వేల పదిహేడు మోడలు జటా, ఒక సింగిల్ కీ అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఇది కిలోమీటర్లు వచ్చేసి డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందండి. పెట్రోల్ బండి, ఒరిజినల్ రీడింగ్, పెట్రోల్ బండి అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కార్ అయితే బ్లూ కలర్ వెహికల్ అండి. ఒకసారి చూపిస్తాను డీటెయిల్గా, చూడండి ఒకసారి. పదిహేడు మోడల్, పుష్ బటన్ వస్తుంది, డిఎల్ టూ సిరీస్. చిన్న చిన్న బంపర్కి అయితే స్క్రాచ్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు, రూఫ్ చూసుకోండి. జటా అండి, సింగిల్ కీ అయితే అవైలబుల్ ఉంది. పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి. చిన్న స్క్రాచ్ ఉంది బంపర్కి. టైర్ పర్సెంటేజ్ వచ్చి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్ కవర్లు చేంజ్ చేసుకోవచ్చు. బాగానే ఉన్నాయి ప్రజెంట్, ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క సెన్సార్ వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా ఆల్ ఒరిజినల్ గ్లాసెస్ అండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఆడియో కంట్రోల్ వస్తాయండి, steering audio controls, Bluetooth call lift చేయడానికి, కట్ చేయడానికి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్, ఏసీ వస్తుంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది, బాగుందండి ఏసీ కూడా. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. డాష్ బోర్డ్ చూసుకోండి, రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది బండి. ఎక్కడ రస్ట్ రాలేదండి బండికి, చూసుకోండి. కింద బాడీ చూసుకోవచ్చు, ఎక్కడ రస్ట్ లేదు. ఇంజన్ చూసుకోండి, ఆప్రాన్ చూసుకోవచ్చు, లెగ్స్ చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆప్రాన్ చూసుకోండి, లెగ్స్ చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదండి. డైనమో చూసుకోవచ్చు, ఏబిఎస్ వస్తుంది. క్యాష్ నెంబరు, రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు.
చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చిన్న స్క్రాచ్ ఉంది, టచ్అప్ చేసుకోవచ్చు. అది ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి. కింద అండర్ బాడీ చూసుకోవచ్చు, ఇంజిన్ కూడా ఎక్కడ ఎలాంటి లీకేజ్ లేదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, చూసుకోవచ్చు. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. మాన్యువల్ బండి, రివర్స్ ఆరు గేర్లు ఉంటాయి, ఏబిఎస్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఆల్ఫా కదా ఇది, జెటా ఆల్ఫాకి అయితే అలాయ్ వీల్స్ అవి కూడా వస్తాయి. లుక్ చూసుకోండి, ఇది చాలా బాగుంది. బ్లూ కలర్ బండి, తక్కువ రేట్లో ఉందండి. తక్కువ రేట్లో ఉంది కాబట్టి పెడుతున్నాను నేను. పెట్రోల్ బండి. బండి వచ్చేసి రెండు వేల పదిహేడు అండి, బెలినో జెటా వేరియంట్, రెండు వేల పదిహేడు, డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ కాదు. పెట్రోల్ బండి, డైరెక్ట్ ఓనర్ బండి అండి. ఈ కార్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు అండి. రెండు వేల పదిహేడు బండి, నాలుగు లక్షల ముప్పై వేలు, బ్లూ కలర్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, కింద నా నెంబర్ ఉంటుంది. డిస్ డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ పెడతాను, వాట్సాప్ నెంబరు, అది కూడా దానికి కూడా మెసేజ్ చేయండి లిఫ్ట్ చేయకపోతే. ఓకే సార్, కార్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు ఫైనల్ రేట్ సార్. అటు ఇటుగా మాట్లాడితే ఒక పది ఐదు వేలు అటు ఇటుగా ఉంటుంది సార్, ఎక్కువ డిఫరెన్స్ పెట్టట్లేదు మనం, అటు ఇటుకి ఇచ్చేస్తున్నాం రేటు. కమిషన్ పదివేలు సార్, ఎన్ఓసి దాంట్లోనే మాట్లాడేస్తున్నాం. కమిషన్ అయితే పదివేలు తీసుకున్నాం సార్. హైదరాబాద్ కంటైనర్ చార్జ్ పదిహేను వేలు అవుతుంది. Okay sir.